హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో చామదుంపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చక్కగా వివరంగా చెప్తానండి. Welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ముందుగా చామదుంపలను చక్కగా క్లీన్ చేసుకొని నీట్గా కడిగేసుకొని ఇలా ఉడకబెట్టేసుకొని ఇలా ఒలుచుకున్నానండి. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకొని ఉడికిపోయింది కదా, చక్కగా నీట్గా ఇలా ఒలిచేసుకోవాలి. వేడిగా ఉన్నాయి ఇవైతే. చల్లారిన తర్వాత చక్కగా నీట్గా ఒలిచేసేసుకుంటే ఇలా చూసారుగా ఉడికిపోతే ఇలా ఒలవడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం ఒలిచిన తర్వాత ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. సర్కిల్ సర్కిల్స్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న ముక్కలకి మనం ఇప్పుడు కర్రీ అయితే తయారు చేసుకుందాము. వడలపాటి దాకైతే పెట్టుకున్నాను. ఒక మీడియం సైజ్ 3 ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, 4 పచ్చిమిర్చి అయితే చీలికల్లాగా చేసుకొని పులుసు కూర కదా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది నేను 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. మీరు ఎక్కువ వాడేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఒక 2 వెల్లుల్లిపాయ అన్నమాట. ఇలా పప్పు గుత్తితో దంచుకొని వేసుకోవాలి. 2 ఒక చీల్చిన ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. చీల్చిన పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకొని తాలింపు ఇలా వేసుకుని కలుపుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలి. అలా ఫ్రై అయిన తాలింపులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకొని చక్కగా వడలపాటి దాకా అయితే చాలా బాగుంటుంది, మగ్గిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఆనియన్స్ మగ్గే వరకు మూత పెట్టి చక్కగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ చూసారు కదా మగ్గుతూ ఉన్నవి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని రుచికి సరిపడా కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. కళ్ళుప్పు పులుసుల్లోకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. నేను ఇంకా అదే వాడతాను ఎప్పుడు. అలా మగ్గ పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు వేస్తే త్వరగా ఇలా మగ్గిపోతాయి. అందుకని ఉప్పు వేసి కొంతసేపు మగ్గ పెట్టుకున్న తర్వాత 3 స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఆ ఉప్పు, కారం, ఆ తాలింపు అంతా ఆ ముక్కలకి పట్టే వరకు ఇలా కలిపేసుకోవాలి. ముందుగా మనం ఒక నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. మీరు కూడా ముందుగా నానబెట్టి పెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముక్కలు ఒక్క 2 నిమిషాల పాటు తిప్పుకొని మూత పెట్టి మళ్ళీ ముక్కకి ఉప్పు కారం పట్టే వరకు ఒక 2 నిమిషాల పాటు అలా మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూసారు కదా, ఉప్పు కారం అయితే ముక్కలకి పడుతుంది. ఆ తర్వాత ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్న నిమ్మకాయంత చింతపండు వేసేసి చక్కగా గుజ్జు తీసేసి ఇలా వేసేసుకోవాలి. గుజ్జు తీసేసి వేసుకొని సరిపడన్ని వాటరు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. పులుసు మనకి ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే మళ్ళీ మగ్గ పెడతాం కదా, అప్పుడు వాటర్ అనేది సరిపడా క్వాంటిటీలో ఉంచుకుంటే గుజ్జు అయ్యే వరకు సరిపోతుంది. చూసారు కదా, చింతపండు పులుసు పోసిన తర్వాత ఇలాగా చక్కగా తిప్పుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి దగ్గరికి అయ్యే వరకు ఎగరబెట్టుకొని లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎమి ఎమి చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఈ చామదుంపలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. డిష్ అవుట్ చేసుకుందాము. చూసారు కదా, చామదుంపల పులుసు అయితే చక్కగా చిక్కగా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఎంతో బాగుంది కదా. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చామదుంపల పులుసు రెడీ చేసుకున్నాము. ఇది హెల్త్కి కూడా చామదుంపలు మనకి చాలా ఉపయోగపడుతుంది. అప్పుడప్పుడు చామదుంపలు తెచ్చుకొని ఇలా ట్రై చేయండి. నా డిషెస్ ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.